నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి ఇది అత్రమా వంటింట్లో ఏమేం చేయాలో ఎంత చేయాలో తెలియక అందరూ ఖాళీగా కూర్చున్నారు రెండు రోజుల నుంచి చిన్న పళ్ళకు రాట్లేదు అంట వెంటనే డ్రైవర్ పంపించి చిన్న పిలిపిస్తాడు రెండు రోజులు కానీ ఎక్కడికి వెళ్ళావు సముద్రం ఎలా ఉంటుందో చూద్దామని వైజాగ్ వెళ్ళాను సముద్రంలో అయ్యా గోవిందయ్యా అయ్యా ఈ లెక్క చూసి పంపించి నీకు లెక్క డబ్బులు ఇవ్వాలి ముందే అయ్యా అంటే ముస్ట్ చేయజా నువ్వు ఎప్పుడు వచ్చావు నీకు ఎంత ఇవ్వాలి చెప్పు గుమ్మస్తా మీరా నేనండి మీకు లెక్కలు తెలియకపోతే వెళ్ళి చిన్నయ్య గారు అడగండి ఏంట్రా డబ్బా ఇస్తున్నావా నన్ను ఉద్యోగం అనేది వెళ్ళిపోమన్నారు కదా ఏడుస్తాగరా ఎక్కడికి వెళ్ళాలో ఎలా బతకాలో తెలియక ఏడుస్తుంటా సరే సరే ఒక ఇప్పుడు మా ఇల్లు చూసుకోవడానికి ఎవరు లేరు నా కూతురు కూడా ఇక్కడే పని చేస్తుంది నువ్వు మా ఇల్లు జాగ్రత్తగా చూసుకుంటావా అలాగేనండి ఉద్యోగం పర్మనెంట్ కదండి అది నరకం మీద ఆధారపడి ఉంటుంది అంతే కదా తప్పకోండి అలా నడుస్తా బాగా నడుస్తాను బాగా ఆకలాతుందా అవునమ్మా ఇడ్లీ తెమ్మని ఆ పసివి గడ్డి పంపించి రెండు గంటలైంది అప్పటికి ఆలస్యం పంపిద్దామని నా బండి కూడా ఇచ్చి పంపించా చచ్చేసే సంతోషించాం ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు అరే నేను నడిపిత్కి రావు తింటే అదే నేనైతే లగెత్తుకెళ్ళి లగెత్తుకు లగేత్తుకొచ్చేసేవాడిని అంటే ఈ బండి నడపడింది చేత కదా మరి ఎంత చేసుకెళ్ళట్టు ఏమో మీరు చేసుకెళ్ళమన్నారు కర్మా సర్లే ఆకలే చచ్చేటట్టు కర్మా ఇడ్లీలు అక్కడ అదిగో మూటలు చేస్తున్నాయి హోటల్లో ఇడ్లీలు రాటమేంట్రా ఓరేయ్ ఈయన నంబర్ లేని మూట దింపి ఇప్పి చూపిస్తాండి తెచ్చాడ్రా మరి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకు ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా మరి అదే చెప్పడం చెప్పేస్తారు ఆ తర్వాత మర్చిపోతారు మరి నాగమణి నాగమణి ఏంటండి ఏంటంట అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు ఉండండి ఆలోచించుకుని చెప్తాను ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నావా అవును బాబా ఆకలి వేస్తుందిరా అరాంసం హోటల్కి వెళ్ళి తెచ్చిపెట్టు నాకూడా ఆకలి తిని నాకు మాత్రం వట్టి ఇడ్లీ పడరా ఇదిగో ఈ నోటి ఎంతో తెలుసా నేనేమైనా తెలియదొక్కననుకున్నారా ఐదొందల నోటు అబ్బా నువ్వే తిని ఆ చుకుతున్నట్టుగా మాట్లాడుతున్నావే చాలా ఆకలిస్తున్నాయి బండేసుకి వెళ్ళి తొందర తీసి అప్ప ఇదండి జరిగింది చిల్లర లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటిచ్చి పంపిస్తే మొత్తం ఇడ్లీ పట్టుకొస్తా ఉంటారా నేను చెప్పు చానా కొద్దినా ఒకటి ఆకలేసేస్తున్నామా చెరా ఇచ్చాడండి ఇది నేనే వద్దన్నానండి ఎందుకని మరి అదే మళ్ళీ మర్చిపోయారు నాగమణి మీ నాన్న నాతో ఏం చెప్పాడు అయ్యో అయ్యో చెట్టి సాంబార్ల కోసం ఎన్ని సార్లు నాకు మాత్రం ఉట్టి ఇడ్లీ పడరా ఇదిగో ఆయనకు అర్థమైట్టు మళ్ళీ చెప్పు నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ అయ్యో మీ ప్రేమ కద వికరికి లేదమ్మా అయినా నువ్వు అనేది ఏముందిలే అతను లేకుండా నేను బతకలేను అంటావు కండిషన్ రా నువ్వు చాలా రావలవాడమని ఈ ప్రపంచానికి నీ ముఖానికి ప్రపంచం దాకా ఎందుకు ఈ ఊళ్ళో నిరూపించుకో నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తాయి నువ్వు ఇంటి నుంచి బయటకెళ్ళరా చచ్చినా చెప్పకూడదు అయినా వయసులో పెద్దాడు అడుగుతున్నాను చెప్తున్నాను మరి లేడు అంట ఏంటి కొండ ఎత్తటం ఏంటి జగతాళిగా ఉందా నేను జగతాళి చేయడం కాదండి ఊరు ఊరంతా పరిగెడుతున్నారు పైగా చూపిస్తాను ప్రశాంతంగా ఉండండి పండత్వాళి పట్టంట ఆడ కొండు నెత్తిపోతాడు ఊరు కొడుకు పోస్తా గారు ఆడికి ఆ ఈజీ దీని కష్టం వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తల్లి కూడా జోకులు వస్తాయి ఏంటా రెడీ తొండనెత్తు ఓ యాభై మందిని పిలవండి ఎందుకు ఆ కొండ తెచ్చి చేతుల మీద పెట్టడానికి అప్పటి నుంచి నేను చెబుతున్నా ఇది ఇట్టండి ఫిట్టింగ్ ఏదో పెడతాడు పోని ఒక్కడనా నా మాట విన్నారా ఊరుకోవాలని కూతురని మాట లేదు మేమే వింటాం ఇది ఒక పిచ్చి కొయ్యి అంటే యాభై మంది వల్ల కాదా అయితే ఊరు మొత్తం వచ్చి ఆ కొండ తెచ్చి నా చేతుల మీద పెట్టండి అప్పుడు నేను ఒక్కనే ఎత్తుతాను

చేయలేని దాన్ని చేయగలనని చెప్పి మీ అందరిని నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడే ఇతడు తెలియైనడు కదంటారా ఇది తీవ్రంగా ఆలోచించవలసిన విషయం కరెక్ట్ ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళు చేయగలడు హీస్ వెరీ బ్రైట్ ఇప్పుడేనా ఒప్పుకుంటారో ఒప్పుకున్నట్టు గుండె మేము చేసుకున్నాడు కనుక జై స్వామిజీ ఆశీర్వదం ఉంటే వచ్చే వారం నేను పేళ్ళ మీద నడుస్తాను ఆపై వచ్చే వారం భూమి మీద ఈదుతాను అలాగా ఏది ఇక్కడ నువ్వు నీళ్ళలో నడుస్తావో నేల మీద ఎత్తావో నాకు అనవసరం నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా స్వామిజీ చెప్తే నడుచుకుంటాను స్వామిలాగా మాత్రం నడవ ఈ జన్మలో చస్తే నీకు పెళ్ళవ చేతులు ఓ సారీ నా చేతికి కర్ర అనుకున్నాను స్వామిజీ అంటే వీడు వదిలేసి కన్నీని ఎత్తికెళ్తున్నాడు రండి అయ్యో నాకు కాళ్ళు చేతులు ఆటలు లేదే మీరెందుకు వచ్చారు అయ్యగారు కబురు పెడితే నేనే వచ్చేదాన్నిగా కూర్చోండి అయ్యా కూర్చోండి టౌన్ టౌన్కి వెళ్ళాడు ఏదో కొట్లో పని చేస్తున్నాడు దాన్ని ఎవడు మర్చగడు నేనేం వాడిని చూడటానికి రాలేదు నిన్ను చూడటానికి వచ్చాను అవును వారం వారం డబ్బుల కోసం వచ్చేదానివి రెండు వారాలుగా ఎందుకు రాలేదు అయినా నా బాధ్యత నేను చెయ్యాలిగా ఇదిగో తీసుకో డబ్బు నీ మనవడిని నేను ఇంట్లోంచి తరిమేసాను వద్దునావా ఇది నీ మనవడి కోసం కాదు నీ కొడుకు కోసం నేను బాధ్యత ఆనాడు ఊరంతా నా బిడ్డ తప్పు చేశాడన్నా మీ మనసుకి మాత్రం తప్పు చేశాడనిపించలేదు ఈ రోజు నా మనవడు కూడా ఏ తప్పు చేయలేదు ఆ విషయం మీరు తెలుసుకుని వాడిని ఏ రోజు పనిలోకి రమ్మంటారో ఆ రోజే డబ్బు తీసుకుంటాను మనవడు చేసింది నేను కళ్ళలో చూశాను దాని గురించి మాట్లాడాలంటే నాకే అసహ్యం చూస్తాను ఏంట్రా అందరూ ఇంట్లో పనులు మానేసి బయట కబుర్లు చెప్పుకుంటున్నారు దమ్మాయి గారు అల్లుడు గారు మన ఇంటికి వచ్చారు వాటితో పాటు బంధువులు కూడా తీసుకొచ్చారండి అందుకే మేమే అనలేకపోయామలు కూడా పట్టుకొచ్చారండి పదిహేనే బంధాలు తెగిపోయి ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతారు ఎవరు లోపల రానిచ్చింది ముందు వీళ్ళందరినీ బయటికి ఎందుకు నా పెళ్లి గురించి మాట్లాడడానికి గురించి మాట్లాడడానికి వాళ్ళెవరు నా తోడు పుట్టింది మీ కన్న కూతురు దాని మెడలో తాళి పండిన రోజునే ఆ వర్షం మారిపోయింది తాళి కట్టించుకుని వేరే ఇంటికి వెళ్ళినంత మాత్రానా నువ్వు కూతురు కాకుండా పోతుందా ఈ విత్తన వద్దు రమ్మని చెప్పి నువ్వే వాళ్ళని పొమ్మని చెప్పు అంత కాని పని మేమేం చేసాం బావా ఇంకోసారి బావాలి అంటే మర్యాద తక్కువ మీ చిన్న కూతురు పరువు పోయినప్పుడు ఏమైందో ఈ మర్యాద అది నా సొంత విషయం నాకు సొంత విషయమే ఏంటో నీ సొంత విషయం అక్కడ నిలబడింది అది నా అక్క కూతురు చేసుకునే హక్కు నాకుంది అందుకే పిల్లని ఆడటానికి వచ్చాం చెప్పు తీసుకుపోతాను మీ అక్క పోయిన రోజునే ఆ బంధాలు చేయిపోయాయి నా కూతురు ఎవరికి కట్టబెట్టాలో నాకు బాగా తెలుసు కానీ నా పెళ్లికి నా ఇష్టం కూడా ఉండాలి నాన్న ఓహో వీడిని ఇష్టపడ్డామన్నమాట పెళ్లి చేసుకోవటానికి కాదు తల్లి ప్రేమకి ఎలాగో నోచుకోలేకపోయాను అట్లీస్ట్ ఆ ఇంటికి కోడలుగా వెళ్ళి అక్కలోనైనా అమ్మని చూసుకుందామని ఆశపడ్డాను నీ ఆశ నే బతుకున్నంత కాలం తీరదు ఎందుకు తీరదు నా పెళ్లికి మీ అనుమతి అవసరం లేదు నేను ఇప్పుడు మేజర్ని ఎవరితో మాట్లాడుతున్నావే ఆయన మనకు జన్మనిచ్చిన తండ్రే ఆయనకి ఇష్టం లేకుండా నీ పెళ్లి జరిగిపోతుంది అనుకుంటున్నావా నువ్వు మేజర్ అంటున్నావే ఇంతవరకు నిన్ను చదివించి పెద్దదాన్ని చేసింది ఎవరు విదేశాల్లో చదివినంత మాత్రాన నోటి వచ్చినట్టు మాట్లాడతావా క్షమించండి నాన్న ఎలాగైనా మన కుటుంబం కలవాలనే ఆశతో దాని మాటలు వినే ఇక్కడికి వచ్చావు ఎవరికైనా ఇచ్చి చేసి ఎందుకు వెళ్ళొస్తామని చెప్తున్నావు ఈ జన్మలో ఇక్కడికి రాలేమని తేలిపోయింది కదా వెళ్తామని చెప్పు గోవిందయ్య అగ్యా ఈ బయట బయటపరే అలాగేనండి